ఓం సద్గురు పరబ్రహ్మణే నమః. మహత్తత్వం నుంచి అహంకారం వచ్చింది. ఈ మహత్తత్వం పుట్టింది కదా, ఇక్కడ ఈ మహత్తత్వం దగ్గర నుంచి ప్రతిసారి మన తల్లిదండ్రుల్ని తాతల్ని మర్చిపోకూడదు అంటారు కదా. అలా మర్చిపోతే మనం ఎక్కడి నుంచి వచ్చామో మనకే తెలియదు, మన తల్లిదండ్రుల పేర్లే తెలియదు మర్చిపోతే. అందుకని ప్రతి క్షణం ప్రతిసారి ఏది ఉద్భవించినా మళ్ళీ మొదలుకెళ్ళి ఆ పరబ్రహ్మని గుర్తుపెట్టుకోవాలన్నమాట. అందుకని ఈ మహతత్వం పుట్టింది కదా, మహతత్వం నుంచి వలన దేంతో ప్రతిఫలించింది మహతత్వం అంటే ఆత్మ. ఆత్మ వల్ల మనకి ఆత్మ పరమాత్మ నుండి సత్వరజస్తమో గుణాలు పుట్టి ఆ సత్వరజస్తమో గుణాలతో కూడుకున్నటువంటి ఆవరణ విక్షేప ద్వయాత్మకమై, అంటే ఆ రెండు లక్షణాలతో కూడుకున్నదై అనృత జడ దుఃఖము ఆత్మకమై తామస అహంకారము కల్పితమైంది అని చెప్తున్నారు. అంటే మహత్తత్వం నుంచి పుట్టింది కానీ ఆ మహత్తత్వానికి కారణం ఆత్మ. అందుకని ఆత్మ నుంచి ప్రతిఫలించిన మహత్తత్వం, మహత్తత్వం నుంచి మళ్ళీ ఆత్మకెళ్ళి గుర్తు తెచ్చుకుని అక్కడ పరమాత్మలో సత్వరజస్తమో గుణాలు పుట్టినాయి, వాటితో కూడుకుని మరి ఆవరణ విక్షేప ద్వయశక్తులు, ఈ తమో గుణానికి ఉన్నటువంటి ఆవరణ విక్షేప ద్వయశక్తులతో కూడుకుని మరి అనృత జడ దుఃఖంతో కూడుకున్నటువంటి మహత్తత్వం ఉంది కదా, ఆ దానితో కూడా కూడుకుని తామస అహంకారము కల్పితమైంది. ఇక్కడ అహంకారము అంటే మనిషి మా అహంకారంతో ఉన్నాడు, వాడికి ఒళ్ళు పోయి తెలియట్లేదు, గొప్పలు పోతున్నాడు అని అనుకుంటున్నాము. అది కాదు ఇక్కడ అహం. అహంకారము అంటే ఇక్కడ నేను అనేది ఉంది చూసారా, ఆ నేను అనేది ఇక్కడ పుట్టింది. ఇప్పుడు శరీరాలు మారినా ఆత్మ మారదు, ఆత్మ అలాగే ఉంటుంది, ఆత్మ శాశ్వతమైనది, శరీరాలు అశాశ్వతమైనవి. ఈ పుణ్య కర్మ పా పాప కర్మల ఫలితంగా జన్మలు ఎత్తుతూ ఉంటుంది గనక ఈ ఈ శరీరము అశాశ్వతము.
ఇక్కడ అహంకారము ఆత్మ యొక్క ప్రతిరూపం అనుకోండి. అంటే నేను అంటున్నాం కదా, ఆ నేను అనే ఆత్మ అనేక జన్మల్ని అనేక శరీరాల్ని తీసుకుంటోంది. అందుకే ఆత్మ నశించనిది జీవాత్మ అంటున్నారు. అక్కడ పరమాత్మే ఇక్కడ జీవాత్మగా పేరు పొందింది. అదే నేనుగా చెప్పబడుతోంది. ఈ నేను అనేది ఇప్పుడు మనం ఏమంటాం, కష్టం వచ్చినప్పుడు నేను పోయినా హాయిగా ఉంటుంది. ఎవరికి? నాకు. ఆ నే ఆ నాకంటే నే నేను అని అర్థం. పుట్టకుండా ఉన్నా బాగుండేది నాకు అంటాం. అంటే పుట్టక ముందు నేనున్నా, చచ్చిపోయిన తర్వాత నేనున్నాను అని మన మాటల్లోనే అర్థమవుతుంది. మనం సత్యాలే పలికినా ఆ సత్యమేంటో, దాని అర్థమేంటో, పరమార్థమేంటో, అంతరార్థం ఏంటో మనకు తెలియదు. చాలా మాటలు అలా మనం మాట్లాడుతూ ఉంటాం. అంటే నేను పోయినా అంటే సరే, నేనంటే ఈ శరీరము నేను అనే భావంతో ఉంటాం కదా, అందుకని నేను పోయినా హాయిగా ఉంటుంది. ఎవరికి? నాకు. మళ్ళీ మరి నేను పుట్టకుండా ఉన్నా బాగుండేది. ఎవరికి బాగుండేది? నాకే. అందుకని ఆ నేను అనేది ఈ శరీరము పుట్టక ముందు ఉంది, పుట్టిన తర్వాత ఉంది, పోయిన తర్వాత ఉంది. అదే ఇక్కడ అహం. ఆ అహంకారం అనేది, నేను అనేది ఇక్కడ పుట్టింది అని మనకి అర్థం చేసుకోవచ్చు. ఆ విధంగా ఈ నేను అనేది సర్వత్రా అంటే ఇక్కడ సత్యమైనది ఏది, నిత్యమైనది ఏది అని చెప్పుకునేటప్పుడు నేనుగా చెప్తారు. ఈ శరీరము అసత్యమైనది, నేను సత్యమైనది అని చెప్పుకుంటూ దానికి విచారణగానే ఇందాక నుంచి మనం చెప్పుకున్నది శరీరము ఉన్నప్పుడు, శరీరము పోయిన తర్వాత, శరీరము రాకముందు కూడా ఉంటుంది. అదే నేను, అదే అక్కడ పరమాత్మే ఇక్కడ జీవాత్మగా పేరు పెట్టుకుని ఇక్కడికి వచ్చాడు. అదే అహం, అదే నేను. ఆ నేను నేను శాశ్వతం అంటున్నారు, శరీరం శాశ్వతం కాదు అంటున్నారు. శరీరమే కదా నేను అని మనం అజ్ఞానంతో అనుకుంటాం. అదే విచారణ చేస్తే శరీరము నేను కాదు, నేను లోపల ఉండి ఈ శరీరాన్ని నడిపించే వాడిని నేను, అసలైన నేను లోపల ఉండి నడిపించే వాడినే నేను అనేది అర్థమవుతుంది. అప్పుడు శరీరం అప్పుడు శరీరం మీద భ్రాంతి కొంత తగ్గుతుంది. అది అలా శరీరం మీద భ్రాంతి తగ్గాలి, కానీ శరీరాన్ని కాపాడుకోవాలి. ఈ శరీరమే అన్ని ధర్మాలకు మూలం. కలు ధర్మ సాధనం అంటారు. అన్ని ధర్మాలకు సాధనము ఈ శరీరమే. శరీరాన్ని కాదనుకోవటానికి వీల్లేదు. ఈ శరీరాన్ని పోషించుకోవాలి. అదే పనిగా మమకారం పెట్టుకోకూడదు. ఆత్మ యందు ఎప్పుడు దృష్టి పెట్టుకోవాలి. అదే అహం ఇక్కడ పుట్టింది. ఆ అహంకారం ఈరోజు ఎలా పుట్టింది ఏమిటి అనేది మనం తెలుసుకున్నాం. స్వస్తి, శుభం. మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.